అందరికీ నమస్కారం. మిషన్ వన్ జీరో ఎయిట్కి స్వాగతం. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ తక్షణమే విడుదల చేయాలి. ఆర్థిక ఇబ్బందులు ఉంటే విద్యార్థుల ఫీజు బకాయిలు ఎందుకున్నాయి? మీ మంత్రులు, ఎమ్మెల్యేలకు జీతాలు ఎందుకుండవు? గత ఎనిమిది నెలలుగా పెండింగ్లో ఉన్న మెస్ కాస్మెటిక్ ఛార్జీలు విడుదల చేయాలి. స్కాలర్షిప్ భిక్ష కాదు, మా హక్కు అంటూ విద్యార్థుల ర్యాలీ. తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులకు ప్రభుత్వం ఇవ్వాల్సిన పెండింగ్ రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో నల్గొండ పట్టణ కేంద్రంలోని వేలాది మంది విద్యార్థులతో ప్రదర్శన నిర్వహించి కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ విద్యార్థి మహాప్రదర్శన మా స్కాలర్షిప్ మాకు ఇవ్వాలి, స్కాలర్షిప్ భిక్ష కాదు, మా హక్కు అంటూ నినాదం చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఆకారపు నరేష్, ఖమ్మంపాటి శంకర్ మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా ఫీజుల బకాయిలు చెల్లించలేదన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ నాయకులు కుర్రా సైదానాయక్, కావ్య, బుడిగా వెంకటేష్, కోరే రమేష్, రవీందర్, రవి, కిరణ్, స్పందన, జగన్, జగదీష్, ఈదిరాములు, వీరన్న నాయక్, నవదీప్, రాకేష్, న్యూమాన్, హరికృష్ణ, ప్రదీప్, కళ్యాణి, తులసి, కార్తిక్ తదితరులు పాల్గొన్నారు.
చూతారా అనేసి ఒక సూచన చేస్తూ ఈరోజు ఎస్ఎఫ్ఐ నల్గొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని కలెక్టర్ ముట్టడి చేసినాం. అదేవిధంగా ఈరోజు పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ సుమారుగా ఎనిమిది వేల నూట యాభై కోట్ల రూపాయలు పెండింగ్ లో ఉన్నాయి. ఉన్నత విద్యకు వెళ్ళాలంటే స్టడీ కర్నర్లు తీసుకోవాలంటే అక్కడ యజమానం దగ్గరికి వెళ్తే మీరు పదివేలు కట్టండి, ఇరవై వేలు కట్టండి అని ఈరోజు ప్రైవేట్ యజమానాలు ఇబ్బంది చేస్తున్నాయి. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులకు మెస్ బిల్లులు, డైట్ బిల్లులు విడుదల చేయకుంటే వాళ్ళు ఎట్లా ఒక నాణ్యమైన భోజనం తీసుకోకుండా విద్యకు దూరమయ్యే కుట్రలో భాగంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. తక్షణమే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అనేక బార్లకు, రెస్టారెంట్లకు, మందుకు, ఊరుకోక సెంటర్కి, మద్యానికి మద్యశాఖ మంత్రిని కేటాయించారు. కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం విద్య పట్ల సమీక్ష చేయకుండా కనీసం విద్యకు ఒక ముఖ్య ఒక విద్యాశాఖ మంత్రి నియమించకపోవడం దుర్మార్గమైన పరిస్థితుల్లో ఉన్నాం. కాబట్టి తక్షణమే రేవంత్ రెడ్డి ప్రభుత్వం గత ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు అన్నింటినీ అమలు చేయాలి. విద్యారంగ సమస్యలు పరిష్కరించకుంటే గత ప్రభుత్వాన్ని పట్టిన గతే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా పడతాయని హెచ్చరిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్ష వర్గానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.